JLB news కు స్వాగతం. వాకాడులో ప్రపంచ ప్రకృతి పర్యావరణ దినోత్సవం ప్రపంచ ప్రకృతి పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆదివారం వాకాడులోని సౌత్ ఆంధ్ర లూథరన్ చర్చ్ సమాధుల కాంపౌండ్ వద్ద మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. అటవీ శాఖ డిప్యూటీ రేంజర్ గాయం శ్రీనివాసులు మాట్లాడుతూ మానవునికి మొక్కలకి చెట్లకి మధ్య ఎంతో అవినాభావ సంబంధం ఉందన్నారు. రాష్ట్ర అటవీ శాఖ అమ్మ పేరుతో ఒక మొక్క నాటాలనే కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. పర్యావరణానికి మొక్కలు ఎంతో మేలు చేస్తాయన్నారు. మానవులకు ఆక్సిజన్ అందించే మొక్కలను ప్రతి ఒక్కరూ నాటాలన్నారు. సమాధుల కాంపౌండ్ ఆవరణంలో దాదాపు అరవై మొక్కల వరకు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో Lutheran church reverend Prashanth Babu, P C C secretary Y M Sumanth, D J Ajay Kumar, church treasurer B D C Chandrababu, church పెద్దలు జాలాది కిషోర్, నిర్మల్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇరిగేషన్ వేస్తాం సార్, ఇరిగేషన్ వేస్తాం. సోషల్ గవర్నమెంట్ ఇరిగేషన్ చేస్తున్నది కూడా ఉంగరెడ్డి, బసవరెడ్డి, ప్రవీణ్ రెడ్డి కారం రెడ్డి. నీళ్ళు నీళ్ళు పట్ల సీను వినపోతే మాట్లాడకపోతే
అయ్యవారు సార్ అనేటప్పటికి సార్ కానీ చేతులు పెడతాడు ఎవరు వెయిట్ చేస్తారు.
వద్దు.
చూడండి.
నాయన కానీ కానీ బందం వేసేయండి. ఐదు నిమిషాలు చెట్లన్నీ నిలబడిపోయాను.
Vakadu S A L C South Andhra Lutheran Church burial గ్రౌండ్లో ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఒక నెల నుంచి మన పీసీ చైర్మన్ వేము దినకర్ బాబు గారు ఈ కార్యక్రమం చేపడతారా అంటే దీని అట్టే సాగనంపుతా ఉన్నింది. నిన్న అనగా చెప్పడం జరిగింది. అక్కడి నుంచి మొక్కలు నాటి తెప్పిస్తా ఉన్నాం. మనం నాటుతాం అందరం కలిసి, సంఘం అంతా కలిసి పీసీ గారు కూడా పోతా ఉన్నాము. ఆయన వెంటనే అక్కడ పంపించి నర్సరీ దగ్గరికి యాభై మొక్కలు తెచ్చాము. ఇక్కడ మనం నాటేదానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే అమ్మ పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ వారు ఇటీవలే ప్రారంభించారు. అది రాష్ట్రం అంతా కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. ఈరోజు మనం ఈ బరియల్ గ్రౌండ్లో, వాకాడు బరియల్ గ్రౌండ్లో నాటడం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే ఈ మొక్కలు అనేటివి మానవుడికి పర్యావరణానికి మధ్య ఎంతో అనుసంధానం కలిగి ఉంటాయి. మానవుడు ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని అన్ని బ బంగారున్నా, ఎంతో విద్యలున్నా, ఏమన్నా కూడా కానీ ఆక్సిజన్ లేకపోతే మానవుడు జీవించలేడు. కాబట్టి ఈ ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్కలను మనం ఎక్కువగా నాటాలి. పర్యావరణంలో ముఖ్య పాత్ర పోషించేది మొక్కలే. మొక్కల వల్ల అనేకమైనటువంటి లాభాలు ఉన్నాయి. ఎందుకంటే మానవుడు ఎంతో ఇప్పుడే కాదు, మనం ఇటీవల కరోనా వచ్చినప్పుడు ఆక్సిజన్ మనం ఎంతో హాస్పిటల్ పరుగులు తీసి కొనుక్కున్నాం. అదే ఆక్సిజన్ను మనం ఈ మొక్కలు నాటితే మానవుడు ఆక్సిజన్ మంచి ఆక్సిజన్ తీసుకొని మంచి ఆరోగ్యంగా ఎక్కువగా ఉంటుంది. అభివృద్ధి పేరుతో అనేక రకాలైనటువంటి ఫ్యాక్టరీలు, ఇండస్ట్రియల్స్ వస్తున్నాయి, వెహికల్స్ పెరిగిపోయినాయి, కార్బన్ మోనాక్సైడ్ ఎక్కువగా రిలీజ్ చేస్తున్నాయి. ఇప్పుడు ఆ మొక్కలు లే ఉంటే ఆ పా సిఓ టూను, కార్బన్ మోనాక్సైడ్ను తట్టుకొని నిలబడతాయి. కాబట్టి మనం అందరం కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమం పెట్టినందుకు పాస్టర్ గారికి, మా చంద్రమోహన్కి, మన కిషోర్కి, సంఘస్థులందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. తర్వాత బ్రెజిల్ దేశంలో ఎక్కువగా ఫంక్షన్లు, ప్రేయర్ మీటింగ్స్ కానీ, బర్త్డేలకు కానీ, తర్వాత ఆ అమ్మ అమ్మ చనిపోయినప్పుడు కానీ, ఎవరైనా ఇంట్లో చనిపోతే మొక్క నాటుతారు. అందుకని ఆ దేశంలో ఎవర్ గ్రీన్గా ఉంటుంది ఆ దేశం ఎప్పుడు కూడా బ్రెజిల్. కాబట్టి మనం కూడా మన దేశంలో ఏం చేస్తారంటే ఆనవాయితీగా ఒక ప్రేయర్ మీటింగ్కి ఎవరైనా చనిపోతే ఆ అందరం తాగి తందనాలాడి చేస్తూ ఉంటారు. ఆ దేశంలో మాత్రం ఆ సంస్కృతి ఉంది. కాబట్టి ఆ దేశం అత్యధికమైనటువంటి ప్రకృతికి ఫస్ట్గా నిలయంగా మారింది అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మ పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమాన్ని మనం ప్రారంభించాలని, ఎవరైనా మన ఇంట్లో మంచి కార్యాలు అన్నప్పుడు, మ్యారేజ్ అప్పుడు కూడా ఒక మొక్క నాటి వాళ్ళ పేరుతో చేయాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పాస్టర్ గారికి, మన పిసిసి కార్యవర్గం వల్లి చంద్రమోహన్ గారికి, కిషోర్కి, అజీ అజీ గారికి, నిర్మల్కి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. నమస్తే, జై హింద్.
ఇది ఒక ముఖ్యమైనటువంటి దినం. ఈ దినాన్ని కూడా మనం నెమరు వేసుకుని తర్వాత ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం కార్యక్రమం కాబట్టి ప్రపంచమంతా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ కార్యక్రమం భాగంగా ఈరోజు ఈ మొక్కలు నాటుతున్నాము. ఈ మొక్కలు నాటే కార్యక్రమానికి అందరూ సహకరించారు. అంటే ముందు దినం కానీ ఎన్నోసార్లు అడిగాడు నన్ను, అన్నా అక్కడ కూడా కాంపౌండ్ చుట్టూ కూడా మేము నాటుతాము, ఈ రాబోయే రోజుల్లో కాస్ట్లీ యొక్క ట్రీస్ కాబట్టి మన సంఘానికి కూడా ఫ్యూచర్లో ఒక ప్రాపర్టీగా అసెట్స్గా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే పర్మిషన్ ఇస్తుంది ఎర్రచందనం చెట్లకు కూడా. వాటి రాబోయే రోజుల్లో ఒక ముప్పై నలభై ఏళ్ళకి మంచి కా ఒక అసెట్గా నిలబడిపోతుంది కాబట్టి ఈ మొక్కలు కాస్ట్లీ మొక్కలు ఎంచుకున్నాము. ఇవన్నీ కూడా పరిరక్షించాల్సిన బాధ్యత మా పీసీసీ కార్యవర్గం మీద ఉంది. మనం ఏదో ఒక రోజు ఒక పిల్లని తీసుకొచ్చి నీళ్ళు పోసి ఇచ్చే కార్యక్రమం చేయండి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘం వారికి, పెద్దలకు, పాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకున్నాను. నమస్తే.
ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం సందర్భంగా Vakadu Saint James Lutheran church వారు, పాస్టర్ గారు మరియు పిసిసి వారు, అలాగే పెద్దలందరూ కలిసి ప్రకృతిని కాపాడే బాధ్యత తీసుకొని బరెల గ్రౌండ్లో అనేకమైనటువంటి వృక్షాలు నాటడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎర్రచందనం మొక్కల్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ అయినటువంటి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో వారి సహాయం ద్వారా, సైమన్ గారి సహాయం ద్వారా ఈ యొక్క చెట్లు నాటే కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారికి కూడా సంఘ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా పాస్టర్ గారికి వందనాలు తెలియజేస్తున్నాం. పాత్రికేయులకు కూడా సంఘ పక్షాన వందనాలు తెలియజేస్తున్నాం. Thank you very much.